హాయ్ అండి అందరికీ, welcome back to my YouTube channel. నేను Mee konasema అమ్మాయి. నేనైతే అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చానండి. ఫస్ట్ రోజు అనమాట, నైట్ వచ్చాము. మార్నింగ్ మార్నింగ్ అయితే మా డాడీ మా మమ్మీ మాట్లాడుకుంటున్నారు, ఏం తేవాలి ఏం కూరలు తేవాలని చెప్పేసి మా డాడీ మా అమ్మని అడుగుతున్నారు. మా అమ్మ అయితే ఏదో పట్టుకురండి అని చేసి చెప్పిందనమాట. అయితే మా పిల్లలు అయితే వాళ్ళ తాతయ్య బండి ఎక్కే బండి ఎక్కేశారనమాట. మా డాడీ కూడా సెంటర్కి వెళ్ళిపోయారు, ఇద్దరుని టిఫిన్ తెచ్చుకోవడానికి వెళ్ళిపోయారనమాట. మా డాడీ వచ్చారంటే ప్రతిరోజు బైక్ మీద అలా తిప్పుతూనే ఉంటారండి. మా హస్బెండ్ అయితే ఆఫీస్కి వెళ్ళిపోతారు కదా, గమ్మున తిప్పడానికి ఉండదు కదా. ఇక్కడికి వచ్చారంటే ఇంకా తాతయ్య అంటే ఇంకా అంత లోకువే కదా, ఇంకా మనవరాళ్ళకి ఇంకా ఆడేసుకుంటారనమాట. పిల్లలకైతే నీళ్ళైతే కాస్తున్నానండి పొయ్యి మీద. మేము పొయ్యి మీదే కాసుకుంటాం నీళ్ళైతేని. ఇదిగోనండి పిల్లలైతే వచ్చేసారు, టిఫిన్ తెచ్చేసారు. మా డాడీ టిఫిన్ తెచ్చేసి ఇచ్చేసి వెళ్ళిపోయారనమాట. ఇద్దరు పిల్లలు తినేశారు. తినేసిన తర్వాత వాళ్ళిద్దరికి స్నానాలు చేయించేసాను. నేనైతే అమ్మ అయితే నాకు మార్నింగ్ మార్నింగ్ టీ ఇచ్చిందా, మళ్ళీ సెకండ్ టైం అనమాట టీ తాగటము తాగుతున్నాను. నానైతే కొయ్యంగలు పట్టుకొచ్చారండి. మా హస్బెండ్ ఎప్పుడు వచ్చినా కొయ్యంగలు తెస్తారనమాట. కొయ్యంగలు అంటే మా హస్బెండ్కి చాలా ఇష్టం అనమాట. ఎంత కాస్ట్ అయినా సరే మా నాన్నగారు పాపం తెచ్చేస్తారు. ఎందుకంటే అల్లుడంటే ఎవరికైనా గౌరవమే కదండి. మా కోనసీమలో అయితే అల్లుడిని చాలా బాగా చూసుకుంటారండి. అలా అని చెప్పేసి మా సైడ్ చూసుకోరా అనుకుంటారేమో, ఎవరైనా చూసుకుంటారు. కాకపోతే మా కోనసీమలో అయితే ఎక్కువగా మర్యాదలు అవి బాగా చేస్తారండి. అందుకే అందుకనే చెప్పి కోనసీమ అమ్మాయిని చాలామంది ఎక్కువగా చేసుకుంటారు సిటీ సైడ్ వాళ్ళు. మా అమ్మ అయితే చేపలు చేస్తుందండి. ఇదిగోనండి కత్తిపీట తీసుకుని రెండు సైడ్ల ఇలాగా మొత్తం దానికి ఉన్న పొట్టంతా తీసేయాలన్నమాట. ఇదిగోనండి వాటికి ఎలా తెలిసిపోతాయో కానీ పిల్లులకి ఆ స్మెల్ చూసి మూడు పిల్లులు వచ్చేసినాయండి మా ఇంటికి. చూసారా మూడు పిల్లులు ఎలా తిరిగేస్తున్నాయో. ఆ పిల్లులతోటే సరిపోయింది మాకు తోలటానికి. మా అమ్మ అయితే చేప అయితే చేసేస్తుందండి. తలకాయలు అయితే కోసేసింది అనమాట. తలకాయలు కోసేసి నీట్గా చేసేస్తారనమాట. వాటిని మళ్ళీ కింద పెట్టి కూడా తోమాలండి, దానికి ఉన్న పొపరంతా పోవాలి కదా. అదంతా కోసేసి తర్వాత ముక్కలు ముక్కల కింద పీసెస్ కింద కోసేసిందండి. ఇదిగోనండి తోముతుంది, కింద పెట్టి తోమేస్తుంది అనమాట. మన సిటీలో అలాగ చేయటానికి ఏం చేయటానికి ఉండదు కదండి. మనం అయితే కొట్టించి తెచ్చేసుకుంటాము. ఇక్కడైతే మనం ఎంచక్కా ఇంటికాడ చేసుకోవచ్చు అనమాట నీట్గా అయ్యిని. మా అమ్మ అయితే ముక్కలు అయితే కోసేసిందండి. కోసేసిన తర్వాత ఉప్పు కారము పసుపు వేసేసి మ్యాగ్నేట్ చేసింది అనమాట ఫిష్ని. కాసేపు ఉంచింది అలాగా. ఇదిగో కలిపేస్తుంది అనమాట. మా అమ్మ తిప్పేసి కలిపేసి చేసేస్తుంది. మా అమ్మ ఎప్పుడైనా సరే కర్రీస్ చాలా బాగా వండుతుందండి. మా హస్బెండ్కి చాలా ఇష్టం అనమాట. మీ అమ్మ దగ్గర కూరలు నేర్చుకోవే అని చెప్పేసి అంటూ ఉంటారు. కాకపోతే నేను ఇంటి ఇంటికి వచ్చానంటే అమ్మ వాళ్ళ ఇంటికి పడుకోవడానికే టైం సరిపోతుంది, ఇంకేం నేర్చుకుంటాను చెప్పండి. అమ్మ అయితే తలకాయలన్నీ పులుసు పెట్టింది, ముక్కలన్నీనేమో ఎగిరి పెట్టిందనమాట. ఇదైతే ఎగిరండి, చాలా బాగుందనమాట. మా హస్బెండ్ అయితే నిజంగా చాలా బాగుందని చెప్పేసి అన్నారు.
ఒకటి ఐదు తలకాయలన్నీ పులుసు పెట్టిందనమాట. అది కూడా చాలా బాగుందండి. మేమైతే పులుసులో బెండకాయలు వేసుకుంటామండి. చాలా టేస్ట్గా ఉంటుంది బెండకాయలు వేసుకుంటేనే. దాంట్లో పచ్చిమిరకాయలు కూడా చాలా బాగుంటాయండి. ఎందుకంటే ఈ సైడ్ చేపల పులుసు, ఆ సైడ్ చేపల పులుసు వేరండి. మా సైడ్ చేపల పులుసు చాలా బాగుంటుంది. ఎందుకంటే మేము టమాటా వేసుకోమండి. ఆ సైడ్ అయితే టమాటాలు కూడా వేసుకుంటారంట. ఓకేనండి, బాయ్.